హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ రాగి పిండితో బందోస అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు ఉప్మా రవ్వను వేసుకోవాలి. తగినంత సాల్ట్ని వేసి కొంచెం నీరునేసి అంత కూడాను ఈ పిండి ఉండలు లేకుండాను కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీరు వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఒక పది నిమిషాలు సైడ్కి ఉంచుకోవాలి. ఈ రవ్వ అంతా కూడాను బాగా నాని కొంచెం దగ్గరకు అవుతుందన్నమాట. ఈ విధంగా అంతా కూడాను కొంచెం దగ్గరికి అయ్యి కొంచెం దగ్గరికి అయ్యింది కదా, ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లము, పచ్చిమిర్చి ఈ రెండు కూడా దంచుకొని కూడాను వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీరని వేసుకోవాలి. ఒక చిన్న క్యారెట్ను కూడాను తురుముకొని వేసుకుంటే బాగుంటుంది. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకుని హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంత కూడాను కలుపుకున్నాక ఒక కొంచెం మనము వంట సోడాని వేసుకోవాలి. వంట సోడాని వేసి అంతా ఒకసారి కలిపి బాగా కలుపుకొని తీసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకి సరిపోతుంది. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా తయారు చేసుకున్న ఈ రాగి పిండిని కొంచెం వేసుకోవాలి. చిన్న చిన్న బందోసలాగా వేసుకుంటే బాగుంటాయి, వేగంగా ఉడికి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు పైన అంత కూడాను బాగా డ్రై అయ్యాక రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలాగ రెండు వైపులు కూడాను బాగా కాల్చుకోవాలి. రెండు వైపులు కూడాను బాగా కాలాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చాలా స్మూత్గా కూడాను ఉంటాయి. ఈ విధంగానే అన్నీ కూడాను తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనము రాగి పిండి, రవ్వ వేసుకున్నాం కదా, అవి మిక్సీలో కూడా వేసి మనము దోశల్లా తయారు చేసుకోవచ్చు. ఇలాగైనా వేసుకున్నా బాగానే వస్తాయి. ఇవి చాలా స్మూత్గా ఉండి చాలా బాగుంటాయి. క్యారెట్ అన్నీ వేసాం కాబట్టి హెల్త్కి కూడాను చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.